లూకా సువార్త 21వ అధ్యాయము 34వ వచనం దగ్గర నుండి 37 వరకు. మీ హృదయములో ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారముల వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదకి ఉరి వచ్చినట్లు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి. మీ హృదయములో ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారముల వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదకి ఉరి వచ్చినట్లు రాకుండునట్లు మీ విషయమై జాగ్రత్తగా ఉండుడి. జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఈ లోకంలో అనేక జాగ్రత్తల గురించి ప్రభువు చెప్తున్నాడు. అయితే ఒక విషయంలో మనం అజాగ్రత్తగా ఉంటే మన జీవితమే పోయింది, మన ఆత్మలే పోగొట్టుకున్నాం. క్రైస్తవత్వము యొక్క నిరీక్షణ ఏంటంటే ప్రభువు తిరిగి వస్తాడు, యేసుక్రీస్తు వచ్చాడు, ఆయన వస్తాడు, వస్తాడు, మెస్సయ్య వస్తాడు అని అనేక ప్రవచనాలు ఆది కాండము నుండి ప్రవచనాలు ప్రవచింపబడుతున్నప్పటికీ స్త్రీ సంతానానికి నీ సంతానానికి నేను వైరం కలుగ చేస్తానని ఆదాము హవ్వలు తప్పు చేసినప్పుడే సర్ప సంతానానికి స్త్రీ సంతానానికి యేసుక్రీస్తు స్త్రీ సంతానం అనబడ్డాడు. ప్రతి వ్యక్తి ఈ లోకంలో జన్మించిన వాడు పురుష బీజంతో జీవిస్తాడు. పురుషుడు బీజం వలనే గర్భవతులు అవుతారు. కానీ యేసుక్రీస్తు పురుషుడి అవసరం లేకుండా కన్య పురుషుని ఎరుగని కన్య మరియ గర్భంలో ఉద్భవించాడు. కాబట్టి స్త్రీ సంతానం అనబడ్డాడు. స్త్రీ సంతానానికి నీకు వైరము కలుగజేస్తానని సాతానుతో దేవుడు చెప్పిన మాట యేసుక్రీస్తులో నెరవేరటానికి ముందు ఎంతో కాలం కనిపెట్టారు. కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదువు. మనకొక శిశువు పుట్టెను, మనకొక కుమారుడు అనుగ్రహించబడును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, బలవంతుడైన దేవుడు, సమాధానకర్త అధిపతి అని పేరు పెట్టబడిన ప్రవచనాలన్నీ కనిపెట్టినప్పుడు తగిన సమయంలో యేసుక్రీస్తు శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. ఆ ప్రవచనాలు నెరవేర్చాడు. మన అతిక్రమముల కొరకు ఆయన గాయపరచబడ్డాడు. మన దోషముల కొరకు ఆయన నలుగగొట్టబడ్డాడు. మన సమాధాన సంబంధమైన శిక్ష ఆయన మీద మోపబడింది అన్న మాట ప్రకారంగా సిలువలో మరణించాడు. మరణము యొక్క బలము గలవాడు అనగా అపవాదిని మరణం ద్వారా జయించి మృత్యుంజయుడై మూడో దినాన లేచాడు. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే ద్వారమునై ఉన్నాను, నా ద్వారా తప్ప తండ్రి దగ్గరకు ఎవరూ రాలేరు అని చెప్పి ఉన్నాడు.